పుట్టినరోజే అనంత లోకాలకు వెళతానని ఊహించని ఆ యువకుడు. ఒకే రోజు ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు యువకులు మరణించడంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పెద్దపల్లి మండలం అప్పన్నపేటకు చెందిన అభినవ్, కాలువ శ్రీరాంపూర్ మండలం మంగపేటకు చెందిన రాజ్ కుమార్. రాజ్ కుమార్ బర్త్డే కావడంతో ఇద్దరు కలిసి తన అమ్మమ్మ వాళ్ళ ఇల్లైన మంతిని నియోజకవర్గంలోని గుండారం గ్రామానికి వెళ్ళారు. అక్కడ కాసేపు సేదతీరి తిరిగి అప్పన్నపేట గ్రామానికి తన సోదరుణ్ణి అభినవ్ను దింపేందుకు రాజ్ కుమార్ కొత్తగా కొనుక్కున్న బైక్పై ఇద్దరు కలిసి హుషారుగా ప్రయాణం చేస్తూ వచ్చారు. కానీ ఈరోజే వారికి చివరి రోజు అవుతుందని ఊహించలేకపోయారు. పెద్దపల్లి మండలంలోని రంగాపూర్ గ్రామంలో రంగాపూర్ శివారులో ఓ ట్రక్కు ఎదురుగా వస్తుండడంతో ద్విచక్ర వాహనం అదుపు తప్పి ట్రక్కుకు ఢీకొట్టడంతో తీవ్ర గాయాలపాలైన ఆ ఇద్దరు యువకులు మృత్యుఒడిలోకి వెళ్ళిపోయారు. ఒకే కుటుంబానికి చెందిన ఆ ఇద్దరు యువకులు ఒకే రోజు మరణించడంతో ఆ రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. జన్మదినాన్ని సంబరంగా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకొని వస్తానని ఇంట్లో చెప్పిన తన కుమారుడు అనంత లోకాలకు వెళ్ళిపోవడంతో వారి కుటుంబం విషాద ఛాయల్లో మునిగిపోయింది. చిన్ననాటి నుండి మక్కువ స్నేహంతో ఉండే ఈ ఇద్దరు ఒకే రోజు మరణించడంతో ఆ రెండు కుటుంబాలు శోక సముద్రంలో మునిగిపోయాయి.